దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మేఘాలయ హనీమూన్ హత్య కేసులో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన రాజా రఘువంశీకి ట్రాన్స్పోర్టు వ్యాపారం ఎంతో చక్కగా నడుస్తోంది. ఈయనకు ఇండోర్కు చెందిన సోనంతో మే పదకొండున వివాహం చేసేందుకు పెద్దలు నిశ్చయించారు. వాస్తవానికి వీరి పెళ్లి మార్చిలోనే సెట్ అయిందట. ఇంటికి పెద్ద కొడుకు కావడంతో పెళ్లిని వైభవంగా చేయాలని ఆ కుటుంబం భావించింది. మే పదకొండున ఘనంగా వివాహం జరిపించారు. పెళ్లైన తర్వాత వీరు కశ్మీర్కు, అటు నుంచి పెహల్గాంకు వెళ్లాలని కూడా గత మార్చిలోనే ప్లాన్ చేసుకున్నారట. ఏప్రిల్లో పెహల్గాం ఉగ్రదాడితో ఆ టూర్ క్యాన్సిల్ చేసుకుని మేఘాలయ టూర్కి ప్లాన్ చేసుకుంది యువజంట. ఈ టూర్ ప్లాన్ అంతా సోనమే చూసుకుంది కూడా. హనీమూన్కు బయలుదేరే ముందు రఘువంశీ తన ఒంటిపై పది లక్షల విలువైన బంగారు ఆభరణాలు వేసుకోవడం చూసి ఇంట్లో వాళ్ళు కూడా ప్రశ్నించారట. అయితే తన భార్య కోరిక మేరకే తను ఆ ఆభరణాలు వేసుకుని వెళ్తున్నానని చెప్పాడట రఘువంశీ. అలా వీరు మే ఇరవైన మేఘాలయకు చేరుకున్నారు. మే ఇరవై రెండున సోహ్రా ఈస్ట్ కాశీ హిల్స్కు జిల్లాలోని నోంగ్రియాట్ గ్రామానికి వెళ్లి ఓ గెస్ట్ హోంలో దిగారు. అక్కడి నుంచి మౌలికియాత్ విలేజ్కి వెళ్లి టూ వీలర్ అద్దెకు తీసుకుని లివింగ్ రూట్ బ్రిడ్జ్కు వెళ్తున్నట్లు కుటుంబ సభ్యులకు చెప్పాడట వంశీ. అంతే, అక్కడి నుంచి ఇక ఇన్ఫర్మేషన్ లేదు. మూడు రోజులు గడిచినా ఈ నవజంట గురించి కమ్యూనికేషన్ లేకపోవడంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన మొదలైంది. జూన్ రెండున నోంగ్రియాట్ గ్రామానికి ఇరవై కిలోమీటర్ల దూరంలోని లోయ ప్రాంతంలో ఉన్న జలపాతానికి సమీపంలో ఓ డెడ్ బాడీ ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. అక్కడికి కొద్ది దూరంలో ఓ బైక్ కూడా కనిపించింది. పోలీసులు వివరాలు సేకరిస్తే ఆ బైక్ అద్దెకు తీసుకున్నదని తేలింది. చనిపోయినా కనిపించింది ఒక్కరేనని, ఆ వ్యక్తి మధ్యప్రదేశ్కు చెందిన రఘువంశీ అని గుర్తించారు పోలీసులు. తలపై రెండు చోట్ల గాయాలు ఉండడంతో హత్య కేసు నమోదు చేశారు అక్కడి పోలీసులు. కుటుంబ సభ్యులకు హుటాహుటిన సమాచారం అందించారు. వీరిది హనీమూన్ ట్రిప్ అని తెలుసుకున్నాక ఈయనతో పాటు ఉన్న భార్య సోనంకి ఏమైందనే కోణంలో దర్యాప్తు ముమ్మరంగా కొనసాగించారు. రఘువంశీ డెడ్ బాడీకి సమీపంలో ఆమె స్వెట్టర్ దొరకడంతో ఆమెకు ఏదైనా హాని జరిగిందా, అతన్ని చంపేసి ఆమెను ఎత్తుకెళ్లారా, అసలు ఆమె ఎక్కడుంది అనే అనుమానాలు పోలీసులకు మొదలయ్యాయట. ఇటు ఇండోర్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మేఘాలయ సర్కార్ కూడా ప్రత్యేక బృందాన్ని నియమించింది. ఎంక్వైరీ ప్రారంభించింది. ఈలోగా అసలు నవవధువు సోనం బతికుందా లేదా అనే అనుమానాలు మొదలయ్యాయి. మూడు రోజుల తర్వాత సీన్ ఒక్కసారిగా మారిపోయింది. పోలీసులకు పలు అనుమానాలు రావడం మొదలైంది. హత్య జరిగిన రోజున ఓ అమ్మాయి ముగ్గురు అబ్బాయిలతో వెళ్లడం చూశానని స్థానికంగా ఉండే గైడ్ పోలీసులకు చెప్పడం, ఆ ఏరియాలో ఫోన్ సిగ్నల్స్ని ట్రాక్ చేయడంతో పోలీసులకు రెండు లీడ్స్ దొరికాయి. హత్య జరిగిన చోటే సోనం ఫోన్ నుంచి సమీపంలో ఉండే మరో ఫోన్కి కాలు వెళ్లినట్లు తేలింది. ఆ ఫోన్ నెంబర్ యూపీకి చెందిన విశాల్ సింగ్ చౌహాన్దిగా తేలడంతో యూపీకి వచ్చిన మేఘాలయ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారించారు. అతన్ని పోలీసులు విచారిస్తే ఈ హత్య చేయించింది రాజ్ సింగ్ కుష్వాహా అనే ఇరవై ఒక్కేళ్ల యువకుడని అతడు చెప్పేశాడు. సోనం దొరికితే గాని ఈ విషయంపై స్పష్టత రాదని భావించిన పోలీసులు ఆమె కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఈలోగా విశాల్ సింగ్ చౌహాన్ ఇచ్చిన సమాచారంతో ఆకాష్ రాజ్పుత్ని, ఇండోర్కి చెందిన ఆనంద్ కుర్మీని అరెస్టు చేశారు.
వారిద్దరూ కూడా తాం రాజ్ సింగ్ కుష్వాహా కోసమే రఘువంశీని హత్య చేశామని, తలపై బలంగా రెండుసార్లు కొట్టి చంపేశామని చెప్పారట. దీంతో రాజ్ సింగ్ కుష్వాహా ఎవరనే కోణంలో ఆరా తీశారు పోలీసులు. అతను ఎవరో కాదు, సోనం వాళ్ల బ్రదర్కి ఒక కార్గో వ్యాపారం ఉంది. ఆ సంస్థలో అకౌంట్స్ విభాగంలో పనిచేస్తాడు ఈ రాజ్ సింగ్ కుష్వానా. సోనం పెళ్లికి కూడా అతనే ఏర్పాట్లు చేశాడు. అంతవరకే ఆ కుటుంబానికి తెలుసు. సోనం రాజ్ సింగ్ కుష్వానా ప్రేమించుకున్నారు. పెద్దలకు చెప్పలేదు. ఈలోగా సోనంకు పెళ్ళైంది. తన భర్తను హనీమూన్లో చంపేసి ఎవరికీ కనిపించకుండా పారేస్తే ఏటో వెళ్ళిపోయాడని చెప్పొచ్చని, మనం కలిసి ఉండొచ్చని సలహా ఇచ్చిందట సోనం. అందుకే హనీమూన్ని వాడుకోవాలని చెప్పిందట. మే పద్దెనిమిది నుంచి రాజ్ సింగ్ కుష్వానా ఈ హత్యకు ప్రణాళికలు రచించాడు. సుఫారీ ఇచ్చి ముగ్గురిని రప్పించాడు. రఘువంశీ ఎలాగూ బంగారం మెడలో వేసుకొస్తాడని, వాటితో పాటు తమ నగలను కూడా సుఫారీగా చెప్పిందట సోనం. లొకేషన్తో సహా షేర్ చేయడంతో పాటు రఘువంశీని సదరు బ్రిడ్జి దగ్గరకు తీసుకెళ్లడం వరకు అంతా సోనం ప్రణాళికే. ఇక రఘువంశీ చనిపోయాక సోనం వాళ్ల ఇంటికి వెళ్లిన రాజ్ సింగ్ కుష్వానా సోనం వాళ్ల తండ్రిని ఓదార్చాడట, కన్నీరు పెట్టుకున్నాడట. వీరందరూ దొరికాక సోనం కూడా యూపీ పోలీసులకు లొంగిపోయింది. తొలుత తన భర్తను హత్య చేసి తనను కిడ్నాప్ చేశారని చెప్పింది. ఆ తర్వాత తనకు ఏమీ తెలియదని, తనకు డ్రగ్స్ ఇచ్చారని చెప్పింది. పోలీసులు తమదైన శైలిలో ఆధారాలు, ఫోన్ రికార్డులు చూపించడంతో తానే చంపించినట్లు ఒప్పుకుంది. ప్రస్తుతం కటకటాల వెనక మగ్గుతుంది. ప్రియుడితో పాటు మరో ముగ్గురు కూడా కటకటాలు లెక్కిస్తున్నారు. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే, భర్తను ఎలాగూ చంపేస్తాం కదా అనే ఉద్దేశంతో భర్తకు రిటర్న్ టికెట్ కూడా బుక్ చేయకుండా తనకొక్కదానికే బుక్ చేసుకుందట సోనం. ఒకవేళ ఇష్టం లేకుంటే అదే విషయం చెబితే సరిపోయేదని, పెళ్ళైన వారానికే హత్య చేయించడం ఏంటనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. అదే సమయంలో ఈ కేసును వారంలోనే ఛేదించిన పోలీసులకు ప్రశంసలు అందుతున్నాయి.